హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా బ్లాగ్ కంటిన్యూ చేయడానికంటే ముందు అంకితారాజు గారు అసలు సొంత ఇంటిని, అంటే సొంత ఇల్లు కాదు అద్దిల్లేనండి, కానీ సొంత ఇంటి కంటే ఎక్కువగా ప్రేమించే ఆ ఇంటిని వదిలేసి వెళ్ళటానికి, రాజుగారితో విడిపోవటానికి గల కారణాలు ఏంటో చర్చించుకోవడానికంటే ముందు నా బ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో అది చూస్తూ మనమైతే అంకితారాజు గారు ఎందుకు వెళ్ళిపోయారు అనేది మాట్లాడుకుందాం అనమాట. సో మేము కార్తీక పౌర్ణమి రోజు అనమాట, ఇది మా ఊరికి దగ్గరలోనే తాళయ్యపాలెం ఉంది. కృష్ణానది ఒడ్డున మేము పూజ అయితే చేసుకొని అక్కడ ఒత్తులైతే వెలిగించేసి ఆ తర్వాత కృష్ణానదిలో వదిలేసి, ఆ కృష్ణానది ఒడ్డునే శైవక్షేత్రం అంటే కోటి లింగాల శివాలయం ఉందన్నమాట. అన్నీ కూడా కోటి లింగాలు ఉంటాయి. సో అక్కడ ఒత్తులైతే వెలిగించేసి, అంటే మనం ధ్వజస్తంభం ముందు ఒత్తులు వెలిగిస్తాం కదా పౌర్ణమి రోజు. సో ఇంకా నైట్ టైం అనమాట. మేము ఆఫ్టర్నూన్ బయలుదేరి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ దాటింది. ఎలాగో నైట్ టైమే కదండి మనం ఒత్తులు వెలిగించేది. సో ఇంకా పౌర్ణమి రోజు కలిసి వచ్చింది చక్కగా నైట్ కావాలని మేము ఇంకా ఆ రోజు సాయంత్రం వెలిగించాము. కృష్ణానది ఒడ్డున వెలిగించేసి నదిలో ఒత్తులు వదిలేసి ఆ తర్వాత శైవక్షేత్రంలోకి వెళ్ళి ఒత్తులైతే వెలిగించేసాము. అక్కడే జరుగుతున్న ఆ రోజు జ్వాలా తోరణం మీ అందరికీ తెలుసు కదా, పౌర్ణమి రోజు సాయంత్రం జ్వాలా తోరణం ఎక్కడైనా సరే శివాలయంలో జ్వాలా తోరణం అనేది ఏర్పాటు చేస్తారనమాట. ఆ రోజు దానికి ఆ జ్వాలా తోరణం ఎందుకు అలా వెలిగిస్తారు, ఎందుకు అలా మంటలు కింద నుంచి వెళ్తే ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఒక చిన్న స్టోరీ అయితే ఉంటుందన్నమాట. ఆ జ్వాలా తోరణం కింద నుంచి శివపార్వతులు విగ్రహాలని కూడా ఊరేగింపుగా తీసుకెళ్తూ ఉంటారు. ఆ జ్వాలా తోరణం కింద భక్తులందరూ కూడా నడుచుకుంటూ వెళితే మనకి యమద్వారం విముక్తి అయితే కలుగుతుందనమాట. సో ఎక్కువ రోజులు మనం ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటామన్నమాట. యమద్వారం విముక్తి అయితే కలుగుతుంది. సో మనం ఒకవేళ ఈ కార్తీక పౌర్ణమి రోజు శుభదినాన జ్వాలా తోరణం కింద నడిచినట్లయితే మనకి రాబోయే రోజుల్లో ఏదైనా చెడు అనుభవాలు ఎదురైనా, మనం జీవించలేకపోయినా స్వర్గలోకానికి దారి మనకి లభించాలని అలా జ్వాలా తోరణం కింద నడుస్తూ ఉంటాము. మళ్ళీ తిరిగి ఆ జ్వాలా తోరణం కింద వచ్చేస్తాం అనమాట. ఆ జ్వాలా తోరణం వెలుగుతున్నంతసేపు దాని నుంచి రాలే బూడిద మనం నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. సో ఇంకా అంకితారాజు గురించి మాట్లాడుకుంటున్నట్లయితే అంకితారాజు గారు ఏడు సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో అద్దెకి ఉంటున్నారు. సొంత ఇంటికంటే ఎక్కువగా ప్రేమించి అభిమానించారు. ఎన్నో కష్టాలతో ఆ ఇంట్లోకి వచ్చారు. వచ్చేటప్పుడు ఎంత బాధపడ్డారో వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధతో వెళ్ళటం జరిగింది. సో ఆ ఇంట్లో తనకి చాలా కలిసి వచ్చింది, ఒక లైఫ్ దొరికింది.
అంటే తను లైఫ్ మొత్తంలో, తనే కాదండి ఎవరైనా సరే లైఫ్ మొత్తంలో ఒక కోటి రూపాయలు సంపాదించాలన్నా సంపాదించగలుగుతారు, ఖర్చు పెట్టేస్తారు. డబ్బు అనిన తర్వాత లైఫ్లోకి వస్తుంది, పోతుంది, అది పెద్ద ప్రాబ్లం అయితే కాదండి. సో అది అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, ఉంటుంది పోతుంది. కానీ లైఫ్ అనేది మాత్రం ఒక మనిషితో ముడిపడి ఉండే బంధం మాత్రం లైఫ్ టైం సంతోషంగా ఉంటుంది చూసారా, అది నిజంగా అదృష్టం చేసుకుంటేనే. ఒక మనిషి అంటే ఒక వ్యక్తి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ప్రేమించడం కంటే ప్రేమించబడటం చాలా గొప్ప అని చెప్పొచ్చు. సో రాజుగారు అయితే చాలా గొప్పగా ప్రేమించారు అంకిత గారిని. ఎందుకు, ఎలా ప్రేమించారు, ఏంటి అనేది చాలా ఇంటర్వ్యూస్లలో వాళ్ళే స్వయంగా చెప్పడం కూడా జరిగింది. అయితే రాజుగారు ఎన్నోసార్లు అన్నారు, తననే నేనే ఇష్టపడ్డాను, తను అసలు అంగీకరించలేదు అని. అంకిత గారు కూడా సంవత్సరం పాటు అసలు తన ప్రేమను అంగీకరించలేదు. కానీ రాజుగారు పడే ఆవేదన, నరకం, ఆ బాధ అంతా చూసి ప్రేమించాల్సి వచ్చింది, పెళ్లి వరకు రావాల్సి వచ్చింది. సో కానీ ఇప్పుడు ఆ ప్రేమలో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ప్రేమ ఎప్పుడూ ఇద్దరి మధ్య ఉంది అనటానికి వాళ్ళు విడివిడిగా ఉన్నప్పటికి కూడా వాళ్ళ రీల్స్ చూస్తేనే తెలుస్తుంది. ఇటువైపు అంకిత గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా లేకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా తను పెట్టే రీల్స్ ఒక వ్యక్తిని బాధ పెట్టడం కంటే సంతోషంగా ఉంచటమే మంచిది. సో ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. చెప్పలేని విషయాలు ఎన్నో ఉంటాయి, దయచేసి వాటి గురించి కామెంట్స్ నెగిటివ్గా తీసుకోవద్దు అని చెప్తూ ఉన్నారు. అలాగే రాజు గారు కూడా తను ఎంతో మనోవేదనకి గురవుతూ తన ఫీలింగ్స్ అన్నీ కూడా రీల్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు ఇంకా బాధలోనే ఉన్నారు, ఆ బాధ నుంచి బయటపడాలి. ఎంతోమంది కోర్టుల ద్వారా కూడా విడాకులు తీసుకున్న వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ కల్ కలుస్తూ ఉంటారనమాట. సో వీళ్ళైతే కోర్టు, పోలీస్ స్టేషన్లు ఇలాంటి వాటి చుట్టూ వెళ్ళకపోయినా ఒక మ్యూచువల్ అండర్స్టాండ్తో అయితే విడి విడిగా అంటే ఒక ఒప్పందం కుదుర్చుకొని విడివిడిగా ఉంటున్నారు. సో అది ఎందుకు ఉంటున్నారు, ఏ కారణం, వాళ్ళిద్దరి మధ్య ఏ మిస్ మిస్అండర్స్టాండింగ్ వచ్చింది అనేది ఏంటి రివీల్ చేయలేదు. అంటే మిస్అండర్స్టాండింగ్ అంటే ఏదైనా కావచ్చు, కానీ ఆ మిస్అండర్స్టాండింగ్ కూడా కాదని నాకు అనిపిస్తుంది. ఏదో ఉంది బలమైన కారణం, దానికోసం అని చెప్పేసి ఇద్దరు విడివిడిగా కావాలని వాళ్ళు ఉండలేని పరిస్థితి అయినా కూడా ఉండాలి తప్పదు ఎలా అయినా సరే అని ఒక ఒప్పందం కుదుర్చుకొని ఉంటున్నారు. సో కానీ లైఫ్లో వాళ్ళు మళ్ళీ కలవాలి, వాళ్ళ ప్రేమే గెలవాలి అని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా అంకిత గారు యూట్యూబ్ ఛానల్లో ఎన్నో మెసేజ్లు పోస్ట్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటారు కదా. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎంతో నెగిటివ్గా వాళ్ళు ఇలా విడిపోయారు, అలా విడిపోయారు, ఇంకా ట్రాన్స్జెండర్స్ అంతే కదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటూ ఉంటారండి. తమ్నేల్స్ కూడా చూస్తూ ఉన్నాము. సో అలా ఎందుకు అనుకోవాలి, ఇంతేగా అంతే కదా అని. వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పంద అండర్స్టాండింగ్ ఉంది కదండి, దాని ద్వారానే విడివిడిగా ఉంటున్నారన్న విషయం స్వచ్ఛంగా కనిపిస్తుంది. సో వాళ్ళ మాటల ద్వారా నిజంగా నెగిటివిటీగా విడిపోయి ఉండుంటే అంకిత గారు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా సరే నేను మోసపోయాను, ఇలా చేశారు అలా చేశారు అని కంపల్సరీగా చెప్పుండేవాళ్ళు. కానీ అలా కాకుండా ఎక్కడున్నా అవతల మనిషి ఎవరైనా అంటే తన హస్బెండే అనుకోండి, కానీ మనం అది అర్థం చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకోవాలి అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. అంటే తన హస్బెండ్ నుంచి మాత్రం ప్రాబ్లం ఏమీ లేదు. సో కానీ కొన్ని ఉంటాయి, ఎక్కడైనా సరే ఒక మనిషికి ఏదో ఒక వెల్త్ అయితే ఉంటుంది, భగవంతుని సృష్టి తప్పదు కదా. సో ఆ వెల్త్ అనేది ఇంకా పూడ్చలేనిది అయి ఉండొచ్చు, అందుకోసమే కంపల్సరీగా మనం సపరేట్గా ఉండాల్సిందే అన్నట్టుగా ఉంటున్నారనమాట. అలాగే అంకిత గారు ఏడు సంవత్సరాలు ఆ ఇంట్లో బాధను పడినా అలాగే సంతోషాన్ని అనుభవించిన, ఆ సంతోషం తన హస్బెండ్తో తక్కువ రోజులు ఉన్నా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేనండి, కొన్ని కోట్లు పెట్టి కొనలేనంత సంతోషాన్ని అనుభవించారు. ఆ సంతోషాన్ని ఇంకా ఇంకా ఆ ఇంట్లోనే ఉంటే భరాంచలేదనమాట. అలాంటి భరాంచలేని సంతోషాన్ని నేను తట్టుకోలేనేమో అనుకొని ఆ ఇంట్లో నుంచి మళ్ళీ సపరేట్గా కొత్త ఇంటికైతే మారారండి. సో అంకిత గారు రాజ్ గారు రీల్స్ ఇప్పటికీ కూడా సపరేట్ సపరేట్గా ఎవరికి వాళ్ళు రీల్స్ చేస్తున్నప్పటికీ కూడా ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి బయట పడేలా రీల్స్ చేస్తున్నారే కానీ అవతల వ్యక్తికి బాధ కలగాలి నా రీల్స్ వల్ల, నా మాటల ద్వారా అనే విధంగా అయితే ఆ యూట్యూబ్ ఛానల్లో అంకిత గారు మాట్లాడుతున్నప్పుడైనా రీల్స్ పెడుతున్నప్పుడైనా లేదు, అలాగే రాజు గారు రీల్స్ చేస్తున్నప్పుడైనా లేదు. ఇంకా ఇంకా వాళ్ళ మధ్య ప్రేమ ఉంది అనటానికి ఇది చాలదా? సో ఇదంతా కూడా నెగిటివిటీ, పబ్లిక్ అనేది ఒకటి ఉంటే మరొకటి, ఇదిగో తాడు అంటే అదిగో పాము అనే విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇట్లాంటివన్నీ కూడా మనం అంటే కొంతమంది ఏంటంటే ట్రాన్స్జెండర్కి ఇంత గొప్ప లైఫ్ దొరికిందా అనే ఈర్ష్య కూడా ఉంటుంది. మామూలు భార్యాభర్తలే సంతోషంగా ఉంటే వారవలేని ఈ జనాల మధ్య ఒక ట్రాన్స్జెండర్ సంతోషంగా ఉండటే వార్చలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో అది కాలమే అయి ఉండొచ్చు, మనుషులే అయి ఉండొచ్చు. సో మళ్ళీ వాళ్ళు యథావిధిగా కోరుకోవాలని అయితే మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కోరుకోవాలండి. అంటే యూట్యూబ్ ఛానల్లో చాలా థంబ్నైల్స్ పైన నెగిటివిటీగా క్రియేట్ చేస్తూ ఉంటారు ట్రాన్స్జెండర్స్ పై. అంటే ట్రాన్స్జెండర్ ఒక మనిషిని ఎలా నమ్ముతుంది అంటే ఒక అబ్బాయిని అంటే నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అనగానే నమ్మేస్తూ ఉంటారు. ట్రాన్స్జెండర్స్ లైఫ్ ఇంకా అంతే కదా, పెళ్లి చేసుకుంటారు, మోసపోతారు, కొంతకాలం కలిసి ఉంటారు, విడిపోతారు, ఇంక ఇంతే కదా అని అనుకుంటూ ఉంటారు. అందరూ అలానే ఎందుకుంటారు? సో తన లైఫ్ టైము తనతోనే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనుకున్నాడు కాబట్టే తను వెంటబడి మరీ పెళ్లి చేసుకున్నాడు. కానీ విధి అలా చేసిందనమాట. అది నాకు తెలిసి చందమామకు కూడా మచ్చ అయితే ఉంటుంది. అలాగే వీళ్ళ లైఫ్లో కూడా కొంతకాలం ఎడబాటు అనమాట. అదే మనకి వర్షం పడేటప్పుడు ఉరుములు మెరుపులు ఎలా పిడుగులు పడుతూ ఉంటాయో అల్లకల్లోలాలు కాలం కూడా సృష్టిస్తూ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో కూడా కొద్దిగా అలజడి అయితే వచ్చి ఉంటుందని నా అభిప్రాయం అండి. సో తొందరలోనే వాళ్ళు మళ్ళీ కలుసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో కావాలని అయితే తను ఆ ఇంటిని విడిచి వెళ్ళట్లేదు. సో తన ఉన్న సంతోషాన్ని, అతి సంతోషం తన భర్తతో కలిసి ఉన్న ఎక్కువ సంతోషకరమైన రోజులు మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తూ ఉంటే ఆ సంతోషాన్ని కూడా భరాంచలేక ఏమైపోతానో అనే బాధతోనే తను విడిచి వెళ్ళలేక విడిచి వెళ్ళింది. సో తన హస్బెండ్ని వదలటం కూడా ఇంకా అలాగే ఉంది అనేది ఇంటిని వదిలేటప్పుడు మనం చూస్తే కంపల్సరిగా మనకు అర్థమైపోతుందండి ఎవరికైనా సరే. సో ఇంకా మేమైతే శైవక్షేత్రంలో ఒత్తులు వెలిగించిన తర్వాత జ్వాలా తోరణం అయితే చూశారు కదండి ఎలా వెలిగించారో, గేటు దగ్గర వెలిగించారనమాట. సో ఇంకా అలా కాలుతూ కింద రాలి పడుతూ ఉంటుంది. దాని కింద నుంచి ఇలా నడుస్తూ అవతల నుంచి యువతలకి అలా వస్తూ ఉంటారు. యాక్చువల్లీ స్టార్టింగ్లో అయితే చాలా ఎక్కువ జనం అయితే ఉన్నారు. సో ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత మేము మా పిల్లలతో వెళ్ళేసి మళ్ళీ అవతల నుంచి యువతలకు వచ్చేసాము. దాని నుంచి వచ్చే చిన్న విభూది అంటే బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద తీసుకొని బొట్టులాగా పెట్టుకోవచ్చు. ఎవరికైనా తీసుకెళ్ళి కూడా ఇవ్వచ్చండి. చూశారు కదా జ్వాలా తోరణం దాదాపు రద్దీ అంతా తగ్గింది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.